Welcome to V V B nine news. వరద బాధితులకు దుప్పట్లు, టవల్స్ అందజేసిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట మండలం జయంతిపురం గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు, వరద ఉధృతికి జయంతిపురం గ్రామవాసులు సామగ్రి కొట్టుకుపోయి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి జగ్గయ్యపేట శ్రీ సాయి మెడికల్ కోటి ఆధ్వర్యంలో వరద బాధితులకు దుప్పట్లు మరియు టవల్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని బాధితులకు దుప్పట్లు, టవల్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్ట వెంకట నరసింహారావు, మాజీ ఎంపీటీసీలు బండ్ల జ్ఞానప్రకాష్, ఇస్లావత్ శ్రీనివాసరావు, నాయకులు భూక్యా వెంకటేశ్వర్లు, లాహూరి కాజా, తాళ్ళూరి దుర్గా, ఎండ్రాతి మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.